వచ్చింది అసలు. అండ్ ఫన్ అయితే బాగా జనరేట్ అయింది. ఫ్యామిలీ ఆడియన్స్ ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తారో అది హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చాడు అనిల్ రావిపూడి, అందులో నో డౌట్ అసలు. అండ్ మ్యూజిక్ విషయానికి వచ్చేసరికి భీమ్స్ ఫస్ట్ హాఫ్ లో చాలా బాగా చాలా బాగా కొట్టాడు ఆ రెండు సాంగ్స్ అసలు. అండ్ క్లైమాక్స్ లో వచ్చే ఆ సంక్రాంతి వస్తున్న సాంగ్ అయినా సరే, లేదంటే ఫస్ట్ హాఫ్ లో వచ్చే ఆ, కొన్ని బీజిఎమ్స్ కూడా బిట్ చాలా బాగున్నాయి. అండ్ సెకండ్ హాఫ్ లో కూడా ఒక ఆ, ఆ, గురుదేవ్ అని ఒక సాంగ్ ఒకటి ఉంటుంది, అది కూడా చాలా బాగుంది అసలు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్. అండ్ మూవీ విషయానికి వస్తే వాళ్ళు ఏదైతే ఫ్యామిలీ ఆడియన్స్ టార్గెట్ చేశారో దానికి హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు న్యాయం చేశారు. అండ్ ఫ్యామిలీస్ కనెక్ట్ అయ్యే కంటెంట్ కంప్లీట్ గా ఉంది అసలు. వాళ్ళు హిలేరియస్ గా ఎంజాయ్ చేస్తున్నారు. అండ్ మెయిన్ గా చెప్పుకోవాల్సింది బుడ్డోడ్ క్యారెక్టర్. వాడికి పడ్డ రెండే సీన్స్ అయినా సరే బ్లాక్ బాస్టర్ సీన్స్ అసలు. అవి నెక్స్ట్ లెవెల్ లో వచ్చాయి. వాటి వరకు ఫ్యామిలీస్ పడి పడి ఎంజాయ్ చేస్తారు. పిల్లలైనా సరే పిల్లల సీన్స్ ఆ ఒక్క సీన్ చాలు పిల్లలు ఎంజాయ్ చేయడానికి.
ఇప్పుడు మనకు వచ్చేసి meenakshichaudhary ఇంకా ఐశ్వర్య.
వాళ్ళిద్దరు బాగా చేశారన్న. సెకండ్ హాఫ్ లో వాళ్ళిద్దరు ఈగో క్లాస్ ఏముంది అది బాగా చూపించారు. అండ్ ఫస్ట్ హాఫ్ మొత్తం ఏంటంటే మొత్తం కామెడీ వెళ్ళే మూవీ సెకండ్ హాఫ్ వచ్చేసరికి కొంచెం తగ్గింది అనిపించింది. ఎందుకంటే ఫస్ట్ హాఫ్ కంపేర్ చేసుకుంటే తగ్గింది, బట్ ఓవరాల్ గా కూడా చాలా బాగుంది. యా, సంక్రాంతికి అయితే పర్ఫెక్ట్ పొంగల్ సినిమా.
అంటే సీరియస్ ఉన్నారు కామెడీ సీరియస్.
ఆ లెవెల్లో నవ్వామన్న. క్లైమాక్స్ లో ఒక లాస్ట్ ఫైవ్ మినిట్స్ అది చాలా సీరియస్ గా ఉంటుంది. మన గురువు గురించి చెప్పే మెసేజ్ చాలా బాగా వచ్చింది. ఫస్ట్ హాఫ్ అసలు పడి పడి నవ్వుతారు. యా,
రేటింగ్ ఎంత ఇస్తారు?
రేటింగ్ త్రీ పాయింట్ ఫైవ్ వచ్చన్న. ఈ మధ్య కాలంలో ఇంత కామెడీ మూవీ అయితే రాలేదు.